వినే పరిస్థితుల్లో ఉండి ప్రజలందరూ కూడా నమ్మి మోసపోతూ ఉంటారు. నేను గతంలో కూడా చెప్పాను, chandrababu నాయుడు గారు గత మీటింగ్ లో, జిల్లా మీటింగ్ లో కూడా మెన్షన్ చేశాను. 2014-19 ప్రాంతంలో చూస్తే chandrababu నాయుడు గారు చెప్పిన అంశం ఏంటంటే, జాబ్ కావాలంటే
babu ravali,
ఎవరు చెప్పట్లే, జాబ్ కావాలంటే బాబు రావాలని అన్నారు.
babu రావాలి, babu ravali.
మరి ఆయన బాబు వచ్చాడు, పెద్ద బాబు వచ్చాడు, చిన్న బాబు వచ్చాడు.
జాబ్ రాలేదు, రాలేదు, రాలేదు,
మనకి ఎవరికైనా, మీ పిల్లలకి ఎవరికైనా జాబులు వచ్చాయా అని అడుగుతాను.
రాలేదు.
ఎవరికి రాలా, ఉన్న జాబులు పోయింది. మరి జాబులు పోయినాయి. దాని తర్వాత 2019లో జగన్ వచ్చిన తర్వాత నిజంగా నేను చెప్తా ఉన్నా, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అని నేను ఎందుకు అంటా ఉన్నానంటే, ఆయన ఆలోచన విధానం ఎంతసేపు కూడా